అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం కార్యసాధకులకు ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. కార్యసాధకులు అంటే తెలుసు, ఏదైతే పనిని పెట్టుకున్నారో, ఏ కార్యాన్ని అయితే చేయాలని సంకల్పించారో దానిని పూర్తి చేసే వాళ్ళని కార్యసాధకులు అని అంటాం. మన నిత్య జీవితంలో చాలా రకాలైనటువంటి పనులు చేస్తూ ఉంటాం. కానీ దైనందిన జీవితంలో జరిగేటటువంటి పనులే కాకుండా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఒక పనిని పెట్టుకొని నీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి, లేదా నువ్వు ఎంచుకున్నటువంటి రంగంలో ఒక మంచి పొజిషన్కి వెళ్ళడానికి మనిషి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కొంతమంది సాధించగలుగుతారు, కొంతమంది మధ్యలో విరమించుకుంటారు, లేదా మరొక కార్యాన్ని ఇది చేయలేము అనేటువంటి భావంతో మరొకటి చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇలా మార్చుకుంటూ పోతే ఎన్ని పనులను మార్చుకోగలుగుతాం, ఎన్ని లక్ష్యాలను మనం మార్చుకోగలుగుతాం? కానీ ఏదైతే సంకల్పించామో ఆ లక్ష్యాన్ని పూర్తి చేసేటంత వరకు ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తుల్ని కార్యసాధకులు అని మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఈ కార్యసాధకులకు ఉండాల్సినటువంటి లక్షణాల్లో ప్రధానమైంది తను పెట్టుకున్నటువంటి లక్ష్యం మీద నిబద్ధత అనేది చాలా క్లియర్గా ఉండాలి. ఏదైతే తన లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాడో ఆ లక్ష్య సాధన కోసం కట్టుబడి ఉండటం, దాని మీద పూర్తిగా ఫోకస్ పెట్టడం, నిరంతరం దాని గురించి ప్రయత్నం చేయడం అనేటువంటి లక్షణాలని ఖచ్చితంగా కార్యసాధకులు అలవాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కార్యసాధకులకి ఓర్పు, సహనం అనేది మెండుగా ఉండాలి. ఓర్పుగా సహనంతో ఉన్నటువంటి ఏ మనిషి అయినా సరే ఖచ్చితంగా దేన్నైనా సాధించగలుగుతాడు. ఓర్పు, సహనం ఎప్పుడు అవసరం? ఏదైనా నువ్వు అనుకున్నటువంటి పనిని పూర్తి చేసేటటువంటి క్రమంలో ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా నిలబడగలగటం, విడిచిపెట్టకుండా అదే పనిగా దాని మీద ప్రయత్నం చేయటం. ఈ నిరంతర ప్రయత్నం చేయాలని అంటే మనిషికి ఖచ్చితంగా పట్టుదల అనేది ఉండాలి. తను ప్రేమించినటువంటి ఆ పనిని ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా పూర్తి చేసేటటువంటి క్రమంలో ఓపిక పట్టడం, సహనంతో ఉండటం అనే ఈ లక్షణాన్ని మనిషి ఖచ్చితంగా అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కార్యసాధకులకి ప్రధానమైనటువంటి లక్షణం ఏముండాలంటే దేన్నైనా సమానంగా చూడగలిగిన స్థాయి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, గెలుపు వచ్చినా, ఓటమి వచ్చినా దేన్నైనా స్వీకరించగలిగినటువంటి ఆ సమస్థితి ఖచ్చితంగా మనిషికి ఉండాలి. ఏదైనా కష్టం వస్తే కృంగిపోవటం, నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోతే ఆ మనిషి విజయాన్ని సాధించలేడు. ఈ స్థితప్రజ్ఞత అనేది మనిషి అలవాటు చేసుకోగలగాలి. దేన్నైనా నేను ఒక పని చేస్తున్నాను, ఇందులో గెలవచ్చు, ఓడిపోవచ్చు. గెలుపుని ఎలాగైతే స్వీకరించానో ఓటమిని కూడా అదే విధంగా స్వీకరించగలను, మళ్ళీ తిరిగి ప్రయత్నం చేయగలను అనేటువంటి ఆలోచన ధోరణి మనిషి ఖచ్చితంగా ఉండాలి. కార్యసాధకుడు ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించేటటువంటి లక్షణం ఉండాలి.
పాజిటివ్గా ఆలోచించుకోవడం, భవిష్యత్తు మీద ఆశావాహ దృక్పథం. ఈరోజు ఒక కష్టం వచ్చినా సరే రేపు ఈ కష్టం నుంచి బయటపడగలను అనేటువంటి ఆలోచన ధోరణి, ఈ పాజిటివ్నెస్ ఖచ్చితంగా మనిషిని విజయం వైపు తీసుకెళ్తుంది. అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తి చేసే విధంగా ఇది ఉపయోగపడుతుంది. అలాగే నలుగురితో కలిసి పనిచేయగలిగినటువంటి స్వభావం, ఏ పనైనా సరే గుంపుగా ఉన్నప్పుడు ఆ గుంపుగా ఉన్నటువంటి మనుషుల్ని లక్ష్యం వైపు తీసుకెళ్ళగలిగినటువంటి ఆ సామర్థ్యం, వాళ్ళని మోటివేట్ చేయగలిగినటువంటి ఆ సామర్థ్యం ఖచ్చితంగా ఈ కార్యసాధకులకు ఉండాల్సినటువంటి ప్రధానమైనటువంటి లక్షణం. నిరంతరం నేర్చుకునేటువంటి ఒక విద్యార్థిగా తనను తాను మార్చుకునేటువంటి ఒక ఆలోచన ధోరణితో ఎక్కడైనా ఒక కొత్త విషయం తెలిసినప్పుడు ఆ కొత్త విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి కుతూహలంతో ఉండాలి తప్పించి నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావంతో ఉన్నటువంటి వ్యక్తి కార్యసాధకుడు కాలేడు. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం కార్యసాధకుడు చేయాల్సినటువంటి పని. దేన్నైనా ఫేస్ చేయగలను, నేను దేనికైనా రెడీ, ఎప్పుడైనా రెడీ, ఎక్కడైనా రెడీ, ఎలా అయినా రెడీ అనేటువంటి ఈ లక్షణం మనిషికి చాలా అవసరం. ఆ రెడీనెస్ అంటే దేన్నైనా స్వీకరించగలగడానికి మనం సంసిద్ధంగా ఉండగలగటం అనేది కార్యసాధకులు చేయాల్సినటువంటి పని. కొన్ని సందర్భాల్లో పరిస్థితులు అనుకూలించినప్పుడు, నీకంతా వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా నువ్వు మౌనంగా ఉంటూ, ఈ మౌనంగా ఉండి నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో దానికి నిరంతరం ప్రయత్నం చేయటం. అంటే బయటికి కనిపించక్కర్లా, చేసేటటువంటి పని నలుగురికి తెలియక్కర్లా, కానీ నీ లక్ష్య సాధన కోసం పరిస్థితులు అనుకూలించినప్పుడు అప్పుడు కూడా నీ లక్ష్యం ఎలా సాధించాలన్న దాని మీద ప్రయత్నం చేయగలిగినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కార్యసాధకులు కాగలుగుతారు. అందుకని మీరు కూడా ఏదైనా ఒకటి పని పెట్టుకున్నప్పుడు మీలో ఈ పట్టుదల ఉందా, ఈ కసి ఉందా, నేను ఏదేమైనా సరే ఇది సాధించి తీరాలనేటువంటి ఆలోచనలోనే ఉన్నానా, మధ్యలో విడిచిపెట్టేస్తానా, ఈ ప్రశ్నలు మనం వేసుకొని దేన్నైనా సరే ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉంటే మొండోడు రాజు కంటే బలవంతుడు అంటారు. నువ్వు గనక మొండిగా కనుక అనుకోగలిగితే, సాధించాలనేటువంటి తపన తాపత్రయం పడితే ఖచ్చితంగా నువ్వు కష్టపడగలుగుతావు. ఈ కష్టపడేటువంటి తత్వం, హార్డ్ వర్క్ మనిషిని విజయం వైపు తీసుకెళ్తుంది. నువ్వు ఏ పని అనుకుంటే ఆ పని చేయడానికి అది ఉపయోగపడుతుంది. ప్రయత్నం లేనిది ఏది జరగదు. మనందరం కూడా వాళ్ళ మీద వీళ్ళ మీద డిపెండ్ అవుతాం, మరి ముఖ్యంగా దేవుడి మీద ఎక్కువ డిపెండ్ అవుతాం. దేవుడిని అన్నీ కోరుకుంటాం, నాకు మంచి జరగాలి, నాకు అలా జరగాలి, నేను అనుకున్నది సాధించాలి. మళ్ళీ ఆయనకి కూడా ఒక లంచం ఎరజూపుతాం, ఇది చేస్తాను, ఈ మొక్కు తీర్చుకుంటాను, ఇక్కడికి వస్తాను, ఇలా మాట్లాడుతూ ఉంటాం. ఏ మతం వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఇదే పని చేస్తూ ఉంటాం. కానీ ఏ పని నువ్వు దేవుడి మీద భారం వేసినా చేయాల్సినటువంటి బాధ్యత నీదే, కష్టపడాల్సింది నువ్వే, నిర్ణయాలు తీసుకోవాల్సింది నువ్వే. దేవుడు ప్రత్యక్షంగా వచ్చి నీకు ఏ ఏ విషయంలోనూ సహాయం చెయ్యడు. నువ్వు నిలబడడానికి కావాల్సినటువంటి ఆ మనోధైర్యాన్ని భగవంతుడు ఇస్తాడు.
నువ్వు నమ్మినటువంటి దేవుడు నీకు అండగా ఉన్నాడని నువ్వు విశ్వసించడంలో ఏ తప్పు లేదు. కానీ ప్రయత్నం మాత్రం నువ్వే చేయాలి, కష్టపడడం మాత్రం నువ్వే కష్టపడాలి, నిర్ణయాలు నువ్వే తీసుకోవాలి. ఆ నిర్ణయాలు సక్రమమైనటువంటి నిర్ణయాలు అని రుజువు చేసేటటువంటి బాధ్యత కూడా నీ మీద ఉంది. అలాగే బయట వాళ్ళు సహాయం చేస్తారని, వాళ్ళు హెల్ప్ చేస్తారని, వీళ్ళు తోడ్పడతారని నేను ఇందులో దిగానని ఈ మాటలు కూడా వద్దు. ఎవరు ఎవరికి సహాయం చేసేటటువంటి పని, ఎవరి లక్ష్యం వాళ్ళది, ఎవరి పని వాళ్ళది. నువ్వే బాధ్యత తీసుకో, నువ్వే అన్నిటికీ జవాబుదారీతనంగా ఉండు. ఖచ్చితంగా నువ్వు కార్యసాధకుడిగా నిలబడడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. ఏదైనా ఒక పని పెట్టుకున్నామనంటే దాని అంతు చూడాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, నీ శక్తి సామర్థ్యాలను తక్కువ చేసి మాట్లాడినా సరే ఎక్కడా కూడా నీ మీద నీకు నమ్మకాన్ని కోల్పోకుండా ఆత్మవిశ్వాసంతో ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా గెలిచి తీరుతారు. కాబట్టి మీరు కూడా కార్యసాధకులు అవ్వాలని అంటే ఈ లక్షణాలన్నింటినీ అలవాటు చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.